హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా లేట్ అయిపోతున్నాయి వీడియోస్. రోజుకు ఒక వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నా అవ్వటం లేదు. ఎందుకంటే ఏదో ఒక పనిలో పడుతూ ఏదో ఒక చిన్న చిన్న పనులు వస్తూ ఉన్నాయి. అందుకనే ప్రతిరోజు వీడియో పెట్టలేకపోతున్నాను. ఈవేళ వీడియో ఏంటంటే, మేము లాస్ట్ టైము అన్లిమిటెడ్ టిఫిన్స్కి వెళ్ళాం. ఆ టిఫిన్స్ దగ్గర అది ఈ వీడియో. చాలా సింపుల్ వీడియో, చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. అసలు ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి ఏంటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇది ఫస్ట్ ఎక్కడంటే ఇసుక తోట దగ్గరకి, ఇసుక తోట దగ్గరలో ఒక రెస్టారెంట్ ఉంటుంది, కుండ బిర్యానీ రెస్టారెంట్ ఉంటుంది. ఐడియా ఉందా?
కుండ బిర్యానీ అక్కడే ఈ రెస్టారెంట్ కూడా సేమ్ వాళ్ళదే ఈ రెస్టారెంట్.
పక్కనే ఉంటుంది రెస్టారెంట్, మీకు కనిపిస్తుంది బయటనే. వన్ ఫిఫ్టీ రూపీస్ అన్లిమిటెడ్ టిఫిన్స్ అని. ఇది ఓన్లీ మార్నింగ్ టైంలోనే ఉంటుంది. ఓన్లీ సాటర్డే మాత్రమే మనకి ఈవినింగ్స్ కూడా పెడతారు. ఎందుకంటే సాటర్డే అందరూ ఎక్కువగా టిఫిన్స్ తింటారు కాబట్టి. కానీ మిగిలిన రోజులన్నిటిలో మీకు మార్నింగ్ మాత్రమే దొరుకుతుంది. సిక్స్ వరకు, సిక్స్ నుండి టెన్ థర్టీ వరకు మనకి అక్కడ టిఫిన్స్ ఉంటాయి. ఏమేమి ఉంటాయంటే పూరి, ఇడ్లీ, రాగి ఇడ్లీ, పొంగల్, ఉప్మా, అలానే వడ, బోండా, రవ్వ దోశ, ఉల్లి దోశ, పెసరట్టు, పెసరట్టు ఉప్మా, ప్లెయిన్ దోశ, ఆనియన్ రవ్వ, ప్లెయిన్ రవ్వ. దోశలో ఒక ఎయిట్ రకాలు, ఎనిమిది రకాల దోశలు ఉంటాయి. ట్రై చేయండి. చట్నీస్ కూడా చాలా బాగున్నాయి. టిఫిన్ కూడా చాలా బాగుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ వర్త్ అనిపిస్తుంది. మనం మామూలుగా సింగిల్గా బయట తినాలి అనుకుంటే ఎలా లేదన్నా ఒక దోశకే మనం థర్టీ ఫార్టీ రూపీస్ పెడుతున్నాం. యావరేజ్ దోశ థర్టీ ఫార్టీ. ఇంకా మంచిగా తినాలి అనుకుంటే సిక్స్టీ కూడా పెట్టిన రోజులు మన దగ్గర ఉంటాయి దోశలకి. కాబట్టి ఇలా ఎవరైనా టిఫిన్స్ కూడా ఇష్టపడి తినే వాళ్ళు ఉంటే ఒకసారి ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మీకు కూడా అనిపిస్తుంది. అలానే కాఫీ ఉంటుంది, టీ ఉంటుంది. కాఫీ టీ మాత్రం ఒకసారే ఇస్తారు. ఫుడ్ మాత్రం మనకి ఎన్నిసార్లు తినాలనిపిస్తే అన్నిసార్లు తినచ్చు. ఈవినింగ్ టైం మేము వెళ్ళాం కాబట్టి మంచిగా అక్కడే లైవ్ మ్యూజిక్ కూడా పెట్టారు, చాలా బాగుంది. కొబ్బరి చెట్లు అయ్యి ఉంటాయి, ఎంచక్కా బయట కూర్చొని తినచ్చు, అంత పీస్ఫుల్గా ఉంటుంది. ఫ్యామిలీతో కూడా వెళ్ళొచ్చు, ఫ్రెండ్స్తో కూడా వెళ్ళొచ్చు, సరదా సరదాగా అయిపోతుంది. టిఫిన్ టేస్ట్లు అయితే చాలా బాగున్నాయి. నాకు అక్కడ ఎక్కువగా నచ్చింది ఏంటంటే చిట్టు పూరీలు బాగా నచ్చాయి. ఎక్కువగా పూరీ తిన్నాను నేను, నాకు పూరి అంటే ఇష్టం, అందుకని అదే తిన్నాను. దోశలు టేస్టులు కూడా చాలా బాగున్నాయి. ఊతప్మా కూడా ఉంది, ఓకేనా? ఇది చెప్పడం మర్చిపోయా. అన్ని రకాలు ఉన్నాయండి, ఇది అది ఏం లేదు. మనం టిఫిన్లో ఏవైతే తింటామో అన్నీ ఉన్నాయి అక్కడ. ఒకసారి ఒకసారి ట్రై చేయండి. అలానే సాంబార్ ఉండ సాంబార్ కూడా ఉంటుంది. సాంబార్ ఇడ్లీ కూడా మనం తినచ్చు. అంటే చాలామంది సాంబార్ ఇడ్లీ తినడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, అలా సాంబార్ ఇడ్లీ కూడా అక్కడ మనకి దొరుకుతుంది. టిఫిన్స్ అయితే చాలా బాగున్నాయి. అలానే అంతే, ఇవాళ వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి, కొంచెం సపోర్ట్ చేయండి, కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, thank you for watching. Bye bye.